Hi guys, welcome to my channel Pavani styles and vlogs. మీలో ఎవరైనా నన్ను కొత్తగా చూస్తున్నట్లయితే అందరికీ హాయ్ అండి, welcome to my channel. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసేయండి. ఇప్పుడు ఇక్కడ మేమున్న దగ్గర అయితే జాతర జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ జాతర వచ్చేసి థర్టీ డేస్ జరుగుతుందంట. ఓకే, మేమైతే ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. ప్రతి ఒక్కటి మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, జాతర అంటే మనము వన్ డే చేస్తాం, టూ డేస్ చేస్తాం, త్రీ డేస్ ఉంటుంది మ్యాక్సిమం అయితే. ఇక్కడైతే థర్టీ డేస్ జాతర చేస్తారంట. ప్రతి ఒక్క వీధిలో మెయిన్ రోడ్స్ లేకపోతే లోపల ఉన్న చిన్న చిన్న రోడ్స్ అన్నిటికీ ఇలా లైటింగ్స్ అయితే వేశారు. చాలా అంటే చాలా good vibe, next positive thinking అయితే ఉంది. ఇది చూడగానే చాలా బాగుంది, ఊరంతా పండగ చేసేసుకుంటుంది అలా ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనము టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోతున్నాము. మీ అందరికీ చిన్న చిన్న రోడ్స్, నెక్స్ట్ టెంపుల్ని అయితే చూపించేస్తాను. దూరం ఉన్నా సరే మిమ్మల్ని దగ్గరికి తీసుకెళ్ళడానికి టెంపుల్కి నేనైతే ఉన్నాను కదా, అందుకే తీసుకెళ్తున్నాను. ఇవి ఇక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ అవుతున్నాము, నడుచుకుంటూ వెళ్తున్నాము టెంపుల్ దగ్గరికి అయితే. ఓకే, ఇది వచ్చేసి second day friends. First day వచ్చేసి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాము, కానీ లోపలికి వెళ్ళలేకపోయాము, అంత రష్గా ఉండింది. ఇద్దరు చిన్నపిల్లలు కదా. ఇదైతే సెకండ్ డే వెళ్తున్నాము. ఓకే, మనకు స్టార్ట్ అయిపోతున్నాము టెంపుల్ దగ్గరికి. చుట్టూ అంతా కొబ్బరికాయలంతా ఉన్నాయి. ఇప్పుడు నేను టెంపుల్కి వన్ సైడ్ నుంచి వెళ్తున్నాము, నెక్స్ట్ అటు సైడ్ కూడా చూపిస్తాను. ఇక్కడ ఒక స్పెషల్గా చేశారు ఫ్రెండ్స్ ఇదైతే. ఓకే, చూపిస్తాను అది కూడా ఏంటి అనేది డీటెయిల్గా చూడండి. ఇప్పుడు మనము టెంపుల్ స్టార్టింగ్లో ఉన్నాము చూడండి. మీకు నేను జూమ్ చేసి చూపిస్తాను. ఇక్కడ అక్కడ ఎల్లో కలర్లో మనకు స్టార్టింగ్లో ఉంది కదా, ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు చూడండి. జూమ్ చేశాను, గ్రామ దేవతే ప్రసన్న. ఓకే, ఇవన్నీ ఫ్లవర్స్తో డెకరేషన్ చేశారు ఫ్రెండ్స్. మనం నార్మల్గా ఫ్లవర్స్ను కుట్టి అక్కడ మాలలాగా వేయడం వేరు, ఇక్కడ మనకు ఒక నేమ్ వచ్చేలాగా చేశారు. అసలు దానికి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు, అంత బాగా చేశారు డెకరేషన్ అయితే. ఓకే, మనకు టెంపుల్ అంటే డోర్ ఉంటుంది, లోపల ఉంటుంది, కానీ ఇక్కడైతే అలా లేదంతా ఓపెన్గా ఉంది. ఇక్కడ చూడండి, రెండు బండులు ఉన్నాయి కదా, ఈ రెండు బండిలల్లో రెండు దేవతల్ని కూర్చోబెట్టి ఇద్దరు దేవతల్ని, ఓకే, చుట్టూ అంతా మనకు గుడి కాడ ఊరేగిస్తారన్నమాట. ఒక ప్లేస్ స్టార్టింగ్ నుంచి ఒక ప్లేస్ ఎండింగ్ అని అక్కడ ఉంది, అక్కడైతే చూపిస్తారు. అదైతే నేను సెకండ్ పార్ట్లో అయితే నేను మీకు అంతా చూపించేస్తాను. చూడండి, అమ్మవార్లను అయితే చూపించేస్తున్నాను. ఇదంతా గ్రామ దేవతలకైతే చేస్తారంట ఈ ఉత్సవం వచ్చేసి. చూడండి, అమ్మవార్లను అయితే దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు టెంపుల్ లోపలైతే చూసారు కదా, అవుట్ సైడ్ వైబ్ అయితే ఇలా ఉంది. ఓకే, అంత లైటింగ్స్ తోటి అసలు ఎలా సెట్ చేశారంటే మాకు అక్కడి నుంచి అయితే అసలు పక్కకు రాబుద్ది కాలేదు ఫ్రెండ్స్. ఇంకా మేము లోపలికైతే వెళ్ళలేదు, ఎలాగూ టెంకాయ కొట్టేది లేదు కదా అనేసి. కాక రష్ ఎక్కువ ఉండింది, చుట్టూ అంతా కూడా చూపించేస్తున్నాను మీకోసము. ఇంకా అందుకనేసి లోపలికి వెళ్ళలేదు, పిల్లల్ని అయితే వెళ్ళేసి దండం పెట్టుకొని వచ్చేసారు. నెక్స్ట్ అక్కడ వచ్చేసి వెయిట్ చేస్తున్నారు సైడ్, అక్కడి నుంచి దండం పెట్టేసుకొని. ఇంకా టెంపుల్ని అయితే చూశారు, దేవతల్ని కూడా చూశారు కదా. నీకు నేను మీకు సెకండ్ పార్ట్లో వచ్చేసి క్లియర్గా దగ్గర నుంచి అయితే తీస్తాను అమ్మవార్లని. ఓకే, గ్రామ దేవత అంటే ఫ్రెండ్స్ పోలేరమ్మ, నెక్స్ట్ అంకాలమ్మ, ఇలా మనకు గ్రామ దేవతలుగా వీళ్ళనైతే మనం పూజిస్తాం కదా. అలా గ్రామ దేవతలు అందరికీ కలిసి ఇక్కడైతే ఇలా ఈ ఉత్సవం అయితే చేస్తారంట జాతర థర్టీ డేస్. ఓకే, ఈ థర్టీ డేస్లో ఫస్ట్ ఫైవ్ డేస్ చాలా బాగా చేస్తారు. ఓకే, ఇది వచ్చేసి సెకండ్ డే. మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా వన్ సైడ్ నుంచి వస్తున్నాము అనేసి. ఇప్పుడు ఇంకొక సైడ్ నుంచి మనం అవుట్ సైడ్కి అయితే వెళ్తున్నాము. టెంపుల్ దగ్గర అయితే అలా ఉంది, అంటే అవుట్ సైడ్ డెకరేషన్ ఇదంతా. ఇంకా నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్తున్నాము, అది కూడా చూపించేస్తాను. ఇప్పుడు ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా వెళ్ళే దారిలో చూడండి అన్ని ఫ్లవర్స్, టెంకాయలు, నెక్స్ట్ పూల దండలు, విడిపూలు అన్నీ ఇలా కట్టేసి అమ్ముతున్నారు. చాలా బాగుంది ఆ లైటింగ్స్కి అక్కడ అమ్మవార్లను కూర్చోబెట్టడము టెంపుల్ దగ్గర. అసలు మనసంతా చాలా హ్యాపీగా అనిపించింది చాలా డేస్ తర్వాత. ఓకే, ఇంక అక్కడి నుంచి వస్తుంటే ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెప్తున్నాను కదా నేను, ఇవంతా మెయిన్ రోడ్లో టెంపుల్స్. ఇక్కడ ఇంకొకటి చెప్పాలి చూడండి, ఇక్కడ ఒక చిన్న స్టేజ్ లాగా ఉంది కదా, అక్కడైతే every day, okay every day ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది. ఒకరోజు అప్పటివి అన్నీ జరుగుతున్నాయి ఫ్రెండ్స్. అవి ఏంటి అంటే ఒకరోజు కోలాటం, ఒకరోజు సంగీతం, ఇలా అయితే జరుగుతున్నాయి. మాకు ఇక్కడంతా కన్నడ వచ్చేసి స్పీడ్గా ఉంది, మాకు అంతగా అర్థం కావట్లేదు అనేసి మేమైతే వెళ్ళట్లేదు అక్కడికైతే. ఓకే, ఇప్పుడు మేము మిమ్మల్ని అందరినీ ఇంకొక టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాను. ఇక్కడ కూడా చూడండి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఓకే, మేము టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాం కానీ లోపలికైతే వెళ్ళట్లేదు ఫ్రెండ్స్. ఓకే, అంటూ ఉంది కదా ఇంకా లోపలికి వెళ్ళడం ఎందుకు అనేసి మీకైతే అవుట్ సైడ్ నుంచే ఇన్పుట్ని అయితే చూపించేస్తున్నాను, చూసేయండి. నెక్స్ట్ ఈ టెంపుల్ నుంచి కూడా మనం అవుట్ సైడ్ వచ్చేస్తున్నాము. చూడండి టెంపుల్ చుట్టుపక్కలంతా మట్టి బ్యాంగిల్స్ ఫ్రెండ్స్, ఈ లైన్ అంతా ఉన్నాయి. ఈ గల్లీలో మొత్తం అన్నీ మట్టి బ్యాంగిల్స్, నెక్స్ట్ చిన్న చిన్న థింగ్స్, ప్లాస్టిక్ బ్యాంగిల్స్ ఇలా అన్నీ కనిపిస్తున్నాయి. కానీ ఎక్కువ నాకు ఈ లైన్లోనే కనిపించాయి మట్టి బ్యాంగిల్స్ అయితే.
ఓకే, ఇంకా ఇప్పుడైతే మేము ఇంకా ఏం పర్చేస్ చేయలేదు. ఓకే, ఈ లైన్లో వేరే చోట అయితే చేసాము, అవన్నీ కూడా చూపించేస్తాను సెకండ్ పార్ట్లో వచ్చేసి. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏమవుతుంది అని అంటే ఫోన్పే ఉండట్లేదు అంటున్నారు. నెక్స్ట్ ఇంకొక టెంపుల్ కూడా చూపిస్తున్నాను. ఇంకా ఇలా చూపించి అయితే అవుట్ సైడ్ అయితే వచ్చేసాము. టెంపుల్ దగ్గరే మొత్తం అయిపోయింది. ఇప్పుడు మీకు నేను మెయిన్ జాతర వైబ్స్ ఎలా ఉంటాయి అనేది అయితే నేను చూపించేస్తాను. చూడండి, జాతర మొత్తం నైట్స్లో ఇక్కడే జరుగుతుంది. ఇది ఉంది ఇది లేదు అని అయితే లేదు ఫ్రెండ్స్. అసలు ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ అయితే ఉన్నాయి ఇక్కడ అంతా. ఓకే, ఎలా అంటే మనము ఊర్లల్లో పెడతారు కదా, కొన్ని కొన్ని ఐటమ్స్ పెడతారు. మెయిన్గా ఏంటి అంటే దాంట్లో ఫస్ట్ మనం చెప్పుకోవాల్సింది జెయింట్ వీల్ ఒకటి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్ అని, నెక్స్ట్ బోట్ అని, ఇలా అయితే మనం కొన్ని కొన్ని థింగ్స్ చూసింటాము. ఇక్కడైతే ఫ్రెండ్స్ అసలు మాకు కళ్ళు సరిపోలేదు, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఓకే, మనము వెళ్ళి దాంట్లో ఆడాలే కానీ చూడండి ఇవైతే చాలా క్యూట్గా ఉన్నాయి, అందుకనే అదంతా video తీసేసాను. చూడండి పోలీస్ వాళ్ళు ఫ్రెండ్స్ అసలు కొంచెం అక్కడ ట్రాఫిక్ అయింది అంటే మొత్తం జరిపేస్తున్నారు అందరినీ, వెళ్ళండి వెళ్ళండి అనేసి. ఏ గొడవలు కాకుండా చాలా జాగ్రత్త అయితే తీసుకుంటున్నారు పోలీస్ వాళ్ళు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇంకా లోపలికైతే వెళ్ళిపోతున్నాను. ప్రతి ఒక్క గేమ్ని చాలా డీటెయిల్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్, కొత్త కొత్తవి కూడా చూపిస్తాను మేము ఎక్స్పీరియన్స్ చేసినాయి. కానీ చెప్తాను కొంచెం లోపలికి వెళ్తే వీడియోస్లో. అవి వెళ్దాము అవి ఎక్కుదాం అనే వరకు ఫస్ట్ చూస్తాం అది ఎలా వెళ్తుంది అనేసి. అక్కడ ఆగి అక్కడ లోపల ఎక్కిన వాళ్ళు అరవడము ఇవన్నీ చేస్తుంటే మాకు ఫస్ట్ ఆ స్పీడ్కే భయం వేసేసింది. పిల్లలైతే కొన్ని గేమ్స్ అయితే ఆడారు, నేను నా హజ్ అయితే ఏది ఎక్కలేదు ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ క్యామెల్స్ కూడా ఉన్నాయి. ఈ క్యామెల్స్ దగ్గర ఫొటోస్ దిగే వాళ్ళు దిగుతున్నారు. మా పిల్లల్ని అయితే ఫ్రెండ్స్ వెళ్ళండి నాన్న అక్కడ ఉండండి ఫొటోస్ తీస్తాను అంటే అసలు దేనికి రెస్పాండ్ కారు, వద్దు మమ్మీ అంటున్నారు. చూడండి దీనిపైన ఎలా ఎక్కిస్తారు అనేది video తీశాను. ఫస్ట్ అయితే అది కూర్చుంటుంది, అది ఎక్కించాక దాన్ని అయితే కొడుతున్నారు ఫ్రెండ్స్. ఇలా ఈ క్యామెల్వి ఇవన్నీ చూశాక చూడండి నెక్స్ట్ ఇవన్నీ చూస్తుంటే పిల్లలు చిన్నప్పుడు ఆడినవి అయితే అన్నీ గుర్తొస్తున్నాయి. దీనిపైన జంప్ చేస్తారు. ఇది వచ్చేసి ఆటోలాగా ఉంటుంది, రౌండ్గా తిరుగుతుంది. ఇది కూడా అంత ఫాస్ట్గా అయితే ఏం వెళ్ళదు. నెక్స్ట్ ఇవైతే కార్లల్లో ఇలా వాటిలోకి వెళ్ళండి అని అంటేనేమో అవన్నీ మేము చిన్నప్పుడు ఆడేసాం ఇప్పుడైతే ఆడము అంటారు. ఓకే, పెద్ద పెద్ద థింగ్స్లోకి ఎక్కుదాము అని అంటే అవి ఫాస్ట్గా వెళ్తున్నాయి అనేసి ఓన్లీ వన్ ఆర్ టూ గేమ్సే ఆడారు పిల్లలైతే. మేమైతే అది కూడా ఆడలేదు, ఏవి ఎక్కలేదు దీంట్లో అయితే.
ఎక్స్పీరియన్స్ అయితే చేయలేదు. హోప్ఫుల్ ఈ రోజన్నా వెళ్తే చేద్దాము అని అనుకుంటున్నాము. నెక్స్ట్ అయితే చూడండి ఫ్రెండ్స్, దీన్ని నేను క్లియర్గా అయితే చూ చూపిస్తున్నాను మీకు ఇవన్నీ ఏమేమి ఉన్నాయి అనేసి. లాస్ట్లో కనిపిస్తుంది కదా, అదైతే చాలా బాగుంది. ఓకే, ఇక్కడైతే ఏరోప్లేన్ మోడల్లో ఉంది, చూపిస్తు కనిపిస్తుంది కదా మీకైతే. చాలా ఫాస్ట్గా వెళ్తుంది ఫ్రెండ్స్ అదైతే. కానీ అది ఎక్కడానికి ఎలా వెళ్తున్నారంటే మనుషులు, అంటే దాంట్లో ఎక్స్పీరియన్స్ చేస్తే తెలుస్తుందేమో, చాలా బాగా వెళ్తున్నారు. అసలు ఇలా చూస్తుంటేనే మనకు కన్నుల పండుగ అంటారు కదా, అలా ఉంది. చాలా బాగున్నాయి. అక్కడ నుంచి రావాలనిపించట్లేదు, అక్కడ ఉంటేనేమో పిల్లని ఏమన్నా ఎక్కండి అంటే అలా ఎక్కట్లేదు. ఓకే, అలా అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకా అవుట్ సైడ్గా వచ్చేస్తున్నాము. అక్కడ ఏవో స్నాక్స్ ఉంటే స్నాక్స్ తినేసి, చూడండి మా పాపని వాడు ఏదో అన్నాడంట మా బాబు, దానికి కోపంగా ఉంది, అందుకనే అలా పెట్టేసింది ఫేస్ అయితే. ఓకే, అక్కడ నుంచి ఇంకా వేరే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. సైడ్ ఒకటి డాన్సింగ్ ఫ్లై అని అయితే ఉంది, అక్కడికైతే అది చూపిద్దామని అయితే వస్తున్నాము. చెప్తుంది మమ్మీ అది చూడు మమ్మీ చూడు మమ్మీ అని చెప్తుంది పాప అయితే. చూడండి దాని వాయిస్ మీరు అబ్జర్వ్ చేశారు అంటే అలానే ఉంది. అక్కడ మనం చూడడమే కాదు, నెక్స్ట్ వాళ్ళు అరిచే అరుపులు కూడా చాలా క్లియర్గా వినిపిస్తున్నాయి, అంత పెద్ద పెద్ద సౌండ్స్ ఉన్నా కూడా. ఓకే, మీకు నేను చూపిస్తాను అన్నాను కదా, ఇదైతే కొత్తగా చూసాం ఫ్రెండ్స్. అంటే లైవ్లో చూడడం అయితే ఇదే ఫస్ట్ టైము. దీంట్లో అయితే కొంచెం ఏజ్ అయిన వాళ్ళు ఎవరు ఎక్కట్లేదు, డేర్ పర్సన్స్ దీంట్లో ఎక్కుతారు. ఓన్లీ టూ రోస్ అయితే ఉన్నాయి. వాళ్ళని ఒక డాల్స్ని తిప్పినట్టే తిప్పేస్తున్నారు. అమ్మో, అసలు అది చూస్తేనే చాలా భయం వేసేసింది నాకైతే. జెయింట్ వీల్ ఎక్కుతేనే వన్ సైడ్ ఏం కాదు, ఇంకొక సైడ్ ఎక్కుతేనే కళ్ళు తిరిగే బ్యాచ్ మా అందరిదైతే. అలాంటిది దీంట్లో ఎక్కాము అని అంటే ఆనే మటాష్ అయిపోతాం. నెక్స్ట్ వచ్చేసి అక్కడ చూడండి ఫ్రెండ్స్, మీకు ఎల్లో కలర్లో కనిపిస్తుంది కదా, దాంట్లో కూడా మనుషులు ఉన్నారు. అలా పైకి వెళ్ళేసి రివర్స్లో ఉంది, కానీ ఫుల్ ప్యాకింగ్లో అయితే ఉంది, అది రౌండ్గా తిరిగేది. నెక్స్ట్ ఏరోప్లేన్ది ఫాస్ట్గా వెళ్తుందని చెప్పాను కదా, స్టార్టింగ్ అయితే ఇలా స్లోగా చాలా మెల్లగా అయితే స్టార్ట్ అవుతుంది. తర్వాత చూపిస్తుంది ఎంత ఫాస్ట్గా అంటే వితిన్ సెకండ్లోనే ఇక్కడ ఉన్నోళ్ళు అక్కడ పోయి తేలుతున్నారు, అంత ఫాస్ట్గా అయితే తేలుతుంది. నెక్స్ట్ మేము ఇదైతే ఎక్స్పీరియన్స్ చేద్దాము అనుకున్నాము, కానీ దగ్గరుండి చూసే వరకు చాలా అయితే భయం వేసేసింది. దీన్నైతే డాన్సింగ్ ఫ్లై అయితే అని అంటారంట. ఇలా మెల్లగా వెళ్తుంది, చిన్నపిల్లల్ని కూడా ఎక్కించుకుంటున్నారు, ఒక టెన్ ఇయర్స్ బిలో వాళ్ళని కూడా.
ఓకే, అందరు హ్యాపీగా ఎక్కుతున్నారు కదా, ఒక్కటన్నా ఎక్కుదాము ఇంత పెద్ద జాతరకు వచ్చి అని అనుకుంటే మా పిల్లలైతే దేనికి సపోర్ట్ చేయలేదు. ఇంకా వాళ్ళని వదిలేసి ఇంకా మాకు ఏది ఎక్కాలి అని అనిపించలేదు. చూడండి, ఇలా ఫోటో కానీ వీడియో కానీ తీస్తుంటే మనకు కింద ఒక ఫ్లవర్ షేప్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, చాలా బాగుంది ఆ లైటింగ్స్కి ఆ ఫ్లవర్ మోడల్లో అయితే. చూడండి, ఇది ఎలా ఉంటుంది అంటే ఇలా మనకు రౌండ్గా ఒక సైడ్గా వచ్చి ఒక క్రాస్గా వచ్చేసి అయితే ఇలా చూడండి ఫ్రెండ్స్, అలా అయితే రౌండ్గా తిరుగుతుంది. నాకు అనిపించింది అప్పుడు మేము స్నాక్స్ తిన్నామా అక్కడే వామిట్ అయిపోతుందా నాకు అని అనిపించింది, అంత ఫాస్ట్గా అయితే వెళ్ళింది. ఇంకా అందుకే ఫ్రెండ్స్ నేనైతే అది ఎక్కలేదు. ఇంకా రిటర్న్లో వచ్చేప్పుడైతే మళ్ళీ ఇంకొక వేరే వాళ్ళైతే క్యామెల్ పైన ఎక్కుతున్నారు. అప్పుడన్నా అడిగాము, ఓన్లీ ఇదన్నా ఎక్కండి నాన్న అనేసి, అది కూడా ఎక్కలేదు. ఇక్కడైతే మైసూర్ శాండిల్ అయితే సోప్స్, నెక్స్ట్ ఇలా క్రీమ్స్ అన్నీ అమ్ముతున్నారు. ఆ ఫ్లేవర్స్ ఏమేం చిక్కుతాయి అనేసి సపరేట్గా పెట్టేశారు. ఓకే, ఇలా అయితే ఇంక మేము రిటర్న్కి అయితే వెళ్ళిపోతున్నాము. నెక్స్ట్ మీకు దూరం నుంచి అయితే ఇవన్నీ చూపిస్తున్నాను. అసలు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈవినింగ్ అయ్యే వరకు వెళ్దాము అనిపిస్తుంది, కానీ అక్కడికి వెళ్ళాక వీళ్ళు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్దాం మమ్మీ అని అయితే అనిపిస్తారు. చూడండి, జెయింట్ వీల్ అయితే ఎంత పెద్దవి అంటే నేనైతే ఫస్ట్ టైం ఫ్రెండ్స్, నేనైతే నిజంగా చెప్తున్నాను ఫస్ట్ టైం చూస్తున్నాను, అంత పెద్దగా ఉంది ఈ జెయింట్ వీల్ అయితే. నెక్స్ట్ మీకు ఇంకొకటి నేను చూపిస్తాను అన్నాను కదా, ఇదే. ఓకే, ఇదైతే మనకు రౌండ్గా ఉంటుంది. నెక్స్ట్ బోట్ ఎలా అటు ఇటు మూవ్ అవుతుందో అలా అయితే మూవ్ అవుతుంది. దీన్ని కూడా మేము ఫస్ట్ టైం చూస్తున్నాము. మూవ్ అయ్యేప్పుడు మాత్రం చాలా స్లోగా మూవ్ అవుతుంది. నెక్స్ట్ మూవ్ అవుతుంది, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు మూవింగ్ కూడా. మూవ్ అయ్యేప్పుడు చూడండి, ఆ మిడిల్లో రౌండ్గా ఉంది కదా, దాన్ని కూడా రౌండ్ షేప్లో మూవ్ చేసేస్తున్నారు. అమ్మో, అసలు ఇదన్నా ఫస్టే ఎక్కేద్దాము అని అనుకున్నాము. అదే చెప్తున్నాం కదా, మనం ఎక్కాలి అనుకుంటే కళ్ళు మూసుకొని వెళ్ళి ఎక్కేసేయాలి. ఫస్ట్ ఒకసారి చూద్దాము వాళ్ళు ఎలా ఎక్స్పీరియన్స్ చేస్తారు అనేది చూసాము అని అంటే అది ఎంత ఫాస్ట్గా వెళ్తుంది అనే ఫాస్ట్నెస్ చూసే <laughs> మనకైతే భయం వేసేస్తుంది. మాలాగా మాత్రం మీరు అసలు ఉండొద్దు. ఓకే, మీరు ఏదైనా ఎక్కేసేయాలి, అది ఎక్స్పీరియన్స్ చేయాలి అని అంటే ఫాస్ట్గా ఎక్కేసేయండి అంతే. వేరే వాళ్ళు చూసి ఎక్కుదాము అని అయితే ఉండొద్దు ఫ్రెండ్స్. ఓకే, ఇదంతా part one. Next part two పెడతాను. చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ మేము ఏమేం పర్చేస్ చేసాము, నెక్స్ట్ అక్కడ ఉన్న షాప్స్ అవన్నీ అయితే చూపించేస్తాను ఫ్రెండ్స్.
ఓకే, ఇదైతే ఓన్లీ పార్ట్ వన్నే, పార్ట్ టూ కూడా కంపల్సరీగా చూడండి. మేము ఇక్కడ దిగిన కొన్ని పిక్స్ అయితే యాడ్ చేసేస్తున్నాము టెంపుల్ దగ్గర అండ్ నెక్స్ట్ అక్కడ జాతర దగ్గర దిగినవి అన్నీ. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye friends.